వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి అవుట్సోర్సింగ్ ఆప్కాస్ సంబంధించి మరి ఇప్పుడిప్పుడే కొద్దిగా ముందడుగు వేస్తున్నట్లుగా కొన్ని వివరాలు అనేది రావడం జరిగింది. ఏపీ ప్రభుత్వం వీరిపై తీసుకుంటున్న నిర్ణయం ఏంటనేది చూసినట్లయితే, ఏపీ కార్పొరేషన్ ఫర్ అవుట్సోర్సింగ్ ఎవరైతే ఉన్నారో అవుట్సోర్స్డ్ సర్వీసెస్ ఆప్కాస్ వ్యవస్థపై పూర్తి స్థాయి కార్యాచరణ అయితే ప్రణాళికను సిద్ధం చేయాలని పొరుగు సేవల సిబ్బంది నియామక వ్యవస్థపై ఏర్పాటు చేసిన మంత్రుల బృందం అధికారులను ఆదేశించింది. ఇక సచివాలయంలో మంగళవారం విద్యాశాఖ మంత్రి ఛాంబర్లో ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్, అదేవిధంగా విద్యా IT శాఖల మంత్రి నారా నారా లోకేష్, ఇకపోతే పురపాలక శాఖ మంత్రి నారాయణతో కూడిన మంత్రుల బృందం అధికా అధికారులతో పాటు మొదటిసారి సమావేశం అయితే అయింది. మరి ఇందులో భాగంగా ఆప్కాస్ వ్యవస్థ గురించి సమగ్ర సమాచారాన్ని అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మంత్రులకు వివరించడం జరిగింది. మరి స్క్రీన్ మీద అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. రాష్ట్రంలో మొత్తం కూడా చూసుకున్నట్లయితే కనుక ఒక లక్ష ఏడు వేల ఎనభై రెండు మంది పొరుగు సేవల ఉద్యోగులు ఉన్నట్లయితే తెలిపారు. అయితే మొత్తం కూడా ఉద్యోగుల్లో అత్యధికంగా మరి చూసుకున్నట్లయితే కనుక స్వీపర్లు, పబ్లిక్ హెల్త్ వర్కర్లు ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం వరకు, అదేవిధంగా అటెండర్లు చూసినట్లయితే తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం వరకు కూడా మనకైతే డేటా ఎంట్రీ are ఆపరేటర్లు చూసుకున్నట్లయితే ఉన్నారు. మరి డేటా ఎంట్రీ ఆపరేటర్లు చూసినట్లయితే తొమ్మిది పాయింట్ ఒకటి సున్నా శాతం మంది ఉన్నారు. మరి న్యాయ వివాదాలను పరిశీలించాలని, ఆప్కాస్ వ్యవస్థ ప్రక్షాళనపై పూర్తి కార్యాచరణ అయితే ప్రణాళికను సిద్ధం చేయాలని ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క మీటింగ్లో మరి పూర్తి వివరాలపై అయితే చర్చించడం జరిగింది.